ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ దుహిత సుతుడు దంపతులకు కావలయును, వారి రెండు కనుల వలెను చూచి తమ కుటుంబ కీర్తి తగ పెంచుకోవలే, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ దుహిత సుతుడు దంపతులకు కావలయును, వారి రెండు కనుల వలెను చూచి తమ కుటుంబ కీర్తి తగ పెంచుకోవలే, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, ఓ తెలుగు మానవుడా, ఈ సమాజంలో వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులకు దుహితమైన సుతుడు, ప్రేమ కలిగిన కుమారుడు ఉండుట చాలా అవసరం. అవసాన దశలో వృద్ధాప్యములో యోగక్షేమాలను చూసుకుంటూ వారికి పరిచర్యలు చేసే నిజమైన ప్రేమ కలిగిన కుమారుడు ఉండడం చాలా అదృష్టదాయకం. ఇవాళ తల్లిదండ్రులకు అలాంటి ప్రేమ కలిగిన దయ కలిగిన కుమారులు ఎంతమంది ఈ సమాజంలో ఉండి వారి బాగోగులను చూసుకుంటూ సేవ చేస్తున్నారా అన్నది పెద్ద ఘాటైన ప్రశ్న. అట్లా తల్లిదండ్రులకు, పుణ్య దంపతులకు వారి యొక్క బాగోగులను చూసుకునే మంచి కుమారుడు ఉంటే వారి అవసాన దశలో వారి బాగోగులన్నీ చూసుకునేవాడు కనుక ఉంటే అలాంటి వాడు ఆ తల్లిదండ్రులకు రెండు కళ్ళులాగా వాడెప్పుడూ చూడబడుతూ వారి యొక్క కుటుంబ కీర్తిని తగు విధంగా పెంచుకునేందుకు ఆ వంశోద్ధారకుడు వల్లనే సాధ్యమవుతుంది అని తల్లిదండ్రుల కొండంత విశ్వాసం. ఇవాళ కుటుంబ కీర్తిని, వారి వంశం యొక్క ప్రతిష్టను, గౌరవాన్ని పెంచడమే కాకుండా ఆ కుటుంబ అవసరాలను తీరుస్తూ కుటుంబ పెద్దలు అనబడే తల్లిదండ్రుల్ని ఎంతో దయార్ద్ర హృదయముతో కని పెంచిన జన్మ ప్రదాతల పట్ల దుహితమైన ప్రేమ, అంటే ఒక నిజమైన దయార్ద్ర హృదయం కలిగిన కుమారుడు కనుక వారికి ఎప్పుడూ వారి దరిదాపుల్లోనే ఉంటూ, వారికి ఎప్పుడూ సన్నిహితంగా ఉంటూ, తల్లిదండ్రులే దైవం, తల్లిదండ్రులను మించిన దైవం మరొకటి లేదు అన్నటువంటి ఒక భావనతో సేవ చేసేటువంటి కుమారుడు కనుక లభిస్తే ఆ తల్లిదండ్రులు, ఆ దంపతులు ఎంతో అదృష్టవంతులు. అలాంటి కుమారుడు వారికి వారి రెండు కళ్ళులాగా ఉంటూ ఆ అబ్బాయి వారి కుటుంబ కీర్తిని, గౌరవాన్ని తగ పెంచుకునేందుకు సదా అవకాశం లభిస్తుంది అని ఈ పద్య తాలూకు సందేశం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.